గత 11 రోజులుగా రైతులు చేస్తున్న నిరాహార దీక్షలో భాగంగా విశాఖలోని నర్సీపట్నం సెంటర్లో ప్రజా సంఘాలు జి కోడూరు దళిత రైతులు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఏఐబిఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొట్ట నాగరాజు ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన నిర్వహించారు. వెంటనే జి కోడూరు సర్వే నెంబర్ 332లో ఉన్న క్వారీని మూసివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే 2-3 రోజుల్లో నర్సీపట్నంను స్తంభింపజేస్తామని హెచ్చరించారు.
జీ కోడూరు నల్లరాయి క్వారీని రద్దు చేయాలని చెప్పేసి అక్కడ బీసీ రైతులు, దళిత రైతులు రకరకాలుగా పోరాటాలు చేస్తా ఉన్నారు. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓకి కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మా క్వారీని రద్దు చేయనని చెప్పేసి రకరకాల చేసినా సరే ఈ అధికారులు పట్టించుకోలేదు. మా క్వారీ రద్దు చేయాలి, మా భూములు కాపాడాలని చెప్పేసి ఈ రోజు 11 రోజులుగా నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్షలు చేస్తా ఉన్నా సరే ఈ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కానీ కనీసం స్పందించలేదు. అంటే ఇక్కడ పేద రైతులు, దళిత రైతులు అంటే లెక్కలేదు. ఎలక్షన్ ముందు మీకు ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా మా ఇంటికి రండి అని చెప్పేసి చెప్పినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కనీసం 11 రోజుల నుండి ఆర్డీఓ ఆఫీస్ ముందు టెంట్ వేస్తే అటువైపు నుండి వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఇక్కడ ఎందుకు టెంట్ వేసి కూర్చున్నారు అని చెప్పేసి కనీసం పట్టించుకోలేదు. అంటే ఈ దళితులు ఓట్లు కావాలి కానీ వీళ్ళ సమస్యలు.